ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో జంధ్యాల పౌర్ణమి రోజున యజ్ఞోపవీత ధారణ ఏ విధంగా చేసుకోవాలి మరియు సంకల్పము, యజ్ఞోపవీతానికి షోడశ ఉపచార పూజ ఏ విధంగా చేయాలి మరియు నూతన యజ్ఞోపవీతాన్ని వేసుకునేటప్పుడు చదువుకోవలసిన మంత్రము, పాత యజ్ఞోపవీతాన్ని తీసివేసేటప్పుడు చదువుకోవలసిన మంత్రము చక్కగా పూజా విధానాన్ని మీకు అందిస్తున్నాను. మనుస్మృతి అనేటటువంటి గ్రంథములో అంటే దా పుస్తకంలో చెప్పిన దాని ప్రకారము ఉపనయనము అంటే ఒడుగు జరిగి యజ్ఞోపవీత ధారణ చేస్తే తప్ప వేదాలను అభ్యసించేటటువంటి అధికారము గాని, నిత్యకర్మలు అనుష్ఠానము చేసే అవకాశము గాని లేదు. ఒక యజ్ఞోపవీతములో మూడు పోగులు ఉంటాయి. ఈ ఒక యజ్ఞోపవీతాన్ని బ్రహ్మచారులు ధరించాలి. అదే గృహస్థులు అంటే వివాహమైన వారు ఇలాంటి యజ్ఞోపవీతాలు మూడు వేసుకోవాలి. అంటే ఆ మూడు కలిపి ఒక యజ్ఞోపవీతంగా వేసుకోవాలి. ఇట్లా మూడు పోగులు బ్రహ్మచారికి, తొమ్మిది పోగులు వివాహమైన వారికి. ముందుగా యజ్ఞోపవీతాన్ని చక్కగా శుద్ధి చేసుకొని నీటితో కానీ గంగాజలంతో అయితే ఇంకా మంచిది. దాంతో యజ్ఞోపవీతాన్ని శుద్ధి చేసుకొని ఈ యజ్ఞోపవీతానికి బ్రహ్మముడుల దగ్గర చక్కగా గంధము అద్ది బొట్టును పెట్టాలి. దాని తర్వాత యజ్ఞోపవీతము చుట్టూ గంధాన్ని రాసుకొని చక్కగా బొట్లుతో అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్నటువంటి యజ్ఞోపవీతాన్ని పూజ చేయటానికి ఒక మంచి పాత్రలో ఉంచి, ఒకవేళ వెండి పాత్ర దొరకనట్లయితే చక్కగా తమలపాకు మీద పెట్టుకుని యజ్ఞోపవీతానికి షోడశ ఉపచార పూజను చేసి యజ్ఞోపవీతానికి నైవేద్యము సమర్పించి మంత్రపూర్వకంగా చక్కగా యజ్ఞోపవీతాన్ని ధరించటం ఆచారము. ఓం యజ్ఞోపవీత పూజ ప్రారంభ. ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యత్స్మరేర్పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఈ విధంగా మూడు సార్లు శిరస్సు పైన చల్లుకోవాలి.
ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు తీర్థాన్ని తీసుకొని ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ప్రాణానాయమ్య ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరోం. భూతోచ్చాటనం. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనకి ఇరువైపులా నీటిని చల్లుకోవాలి. అంటే పూజ చేసే స్థలంలో అసురశక్తులు తొలగిపోవటానికి ఈ విధంగా చెయ్యాలి. సంకల్పం. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణువరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యప్రదేశే. ఇక్కడ ఏ నది ఒడ్డున ఉంటే ఆ నది పేర్లు చెప్పుకోవాలి. శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరః స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. ఇక్కడ మీ గోత్రాన్ని పేరుని చెప్పుకొని మమ శ్రౌతస్మార్త నిత్య నైమిత్తిక కామ్య కర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం బ్రహ్మతేజోభివృద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత యజ్ఞోపవీతధారణమహం కరిష్యే. ఉంగరపు వేలుతో నీటిని తాకాలి. ఇప్పుడు మనం ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి యజ్ఞోపవీతానికి షోడశ ఉపచార పూజని చెయ్యాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ధ్యాయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ఆవాహయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః పాద్యం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ఆచమనీయం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః స్నానం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః గంధం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః పుష్పాణి సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ధూపమాగ్రాపయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః దీపం దర్శయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః నైవేద్యం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః తాంబూలం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః కర్పూర నీరాజనం సమర్పయామి. చక్కగా యజ్ఞోపవీతానికి కర్పూర నీరాజనం చెయ్యాలి. ఆ యజ్ఞోపవీతానికి చక్కగా మూడు సార్లు కర్పూర నీరాజనాన్ని చూపించి ఆ యజ్ఞోపవీతానికి అద్ది తర్వాత మనం అద్దుకోవాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః మంత్రపుష్పం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. చక్కగా పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు కొత్తగా యజ్ఞోపవీతానికి పూజ చేశాము కదా, ఆ యజ్ఞోపవీతాన్ని ధరించాలి. ఈ యజ్ఞోపవీతం ధరించేటప్పుడు చదువుకోవలసిన మంత్రము ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్హజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఈ విధంగా మంత్రాన్ని చెప్పుకుని యజ్ఞోపవీతాన్ని ధరించాలి. ఇప్పుడు ఈ ధరించినటువంటి యజ్ఞోపవీతాన్ని పట్టుకుని గాయత్రీ జపాన్ని చెయ్యాలి. గాయత్రీ ధ్యానం. ముక్తా విద్రుమహే మణీళధవళశ్ఛాయైర్ముఖైస్త్రీక్షణైః యుక్తామిందు నిబద్రరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ఈ విధంగా గాయత్రీదేవిని ధ్యానం చేసుకుని గాయత్రీ జపాన్ని చెయ్యాలి. ఇక్కడ గాయత్రీ జపాన్ని నూట ఎనిమిది సార్లు చేయటం అనేది ఉత్తమమైనది. ఇప్పుడు జీర్ణోపవీత విసర్జనం అంటే పాత యజ్ఞోపవీతాన్ని తీసివేసేటప్పుడు చదువుకోవలసిన మంత్రము. ఓం ఉపవీతం చిన్నతంతుం జీర్ణం కస్మలదూషితం విసృజామి యశో బ్రహ్మవర్చో దీర్ఘాయురస్తు మే. ఈ విధంగా మంత్రాన్ని చదువుకుని పాత జంధ్యాన్ని అంటే పాత యజ్ఞోపవీతాన్ని పాదాలకు తగలకుండా చూసుకొని ఆ యజ్ఞోపవీతాన్ని తీసివేయాలి. ఈ విధంగా పాత యజ్ఞోపవీతాన్ని తీసిన తర్వాత చేతిలో ఉంచుకొని మూడుసార్లు దాని మీద నీటిని పోసి ఓం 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 అనుకుంటూ అతి తొక్కని ప్రాంతములో వెయ్యాలి, లేదా ఒక వృక్షము మీద ఉంచాలి. ఈ విధంగా జంధ్యాల పౌర్ణమి రోజున యజ్ఞోపవీత ధారణని చేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.